ముదిరాజ్ మహాసభ రాష్ట్ర కమిటీ సమావేశం గుంటూరులో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు కోమటి విష్ణువర్ధన్ ముదిరాజ్ మీడియాతో మాట్లాడారు. ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు కోసం రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కమ్యూనిటీ భవన్ కోసం రాజధానిలో ఐదు ఎకరాల స్థలం ఇవ్వాలని కోరారు. రిజర్వేషన్ విషయంలో బీసీడీ నుంచి ఏలోకి మార్చాలని సూచించారు. అదేవిధంగా జనాభా ప్రాతిపదికన నామినేటెడ్ పదవులు ఇవ్వాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ మహాసభ ప్రతినిధులు బొమ్మన సుబ్బారాయుడు, జయరాం, గొడుగు శంకర్, రాజు, సాంబశివరావు, రాంబాబు, శేఖర్, నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
సభాముఖంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ముదిరాజ్ కుటుంబ సభ్యులందరూ ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, జై ముదిరాజ్.
సభకి నమస్కారం. ఇక్కడ అందరి పేరు తీసే సమయం వృధా. ఫస్ట్ మనం ఉండాల్సింది యూనిటీ ఉండాలి. యూనిటీ లేకపోతే సాధించేదానికి ఉండాలి. దానికోసం నేను ఒక ఉదాహరణ చెప్తాను. ఆ ఉదాహరణ టీడీపీలో గ్రామ కమిటీ అధ్యక్షుడు చేసి బీసీ.
కోమటి విష్ణువర్ధనరావు ముదిరాజ్. నేను రాష్ట్ర మహాసభ అధ్యక్షుణ్ణి. ముఖ్యంగా ఈ రాష్ట్ర గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని నేను వేడుకుంటున్నాను. సార్, మా ముదిరాజు కులానికి కార్పొరేషన్ అనేది మీరు ఇంతవరకు ఇవ్వలేదు. మాకన్నా తక్కువ కమ్యూనిటీ ఉన్న, చాలా తక్కువ సంఖ్య ఉన్న బీసీలో ఉన్నటువంటి కమ్యూనిటీలకి మీరు కార్పొరేషన్ ఇవ్వటం జరిగింది. అంటే ఆంధ్రప్రదేశ్లో ముదిరాజులు లేరా? మీకు కనిపించడం లేదా? ఇది విమర్శ కాదు సార్, మీరు గుర్తించండి. ప్రతి గ్రామంలోనూ ప్రతి సిటీలోనూ టీడీపీలో నాయకులు ఉన్నారు. మీరు చూడండి, మీరు కనుక్కోండి. మాకు కార్పొరేషన్ త్వరగా ఇవ్వాలని కోరుకుంటున్నాను. అంతేకాదు, రాజధానిలో మా కమ్యూనిటీ కోసం మీరు ఐదు ఎకరాల స్థలాన్ని కేటాయిస్తే ముదిరాజు భవనాన్ని నిర్మించుకుంటాం. మీరు గత గవర్నమెంట్ చూసుకున్నట్టయితే బీసీ కార్పొరేషన్లో వెంటనే ఇవ్వటం జరిగింది. కానీ మీరు ఎందుకు ఆలస్యం చేస్తున్నారో మాకు అర్థం కావటం లేదు. ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు చూసుకుంటే ఎవరికీ నామినేటెడ్ పోస్టులు ఇవ్వలేదు. కాబట్టి ముదిరాజులకు మాత్రం అన్యాయం జరుగుతుంది. మీరు న్యాయం చేయాలని ఈ పత్రికా ముఖంగా తెలియజేసుకుంటూ ముదిరాజుల్ని మీరు గుర్తించాలి. ముదిరాజులు మాత్రం వెనక ఆర్థికంగానే కాకుండా రాజకీయంగా కూడా మీరు వెనక తోస్తున్నారని నా విన్నపం. కాబట్టి ముదిరాజుల్ని మీరు గౌరవించాలి, ఉన్నతమైన స్థానాల్లో ఉంచాలని పత్రిక ముఖంగా, మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ జై.